అంటే
రైట్.
డేట్ ఆఫ్ బర్త్ ఇంట్లో ఏ ఒక్కరికి ఉన్నా కూడా ఆ కుటుంబంలో వ్యక్తుల గురించి మనం విశ్లేషించుకోవచ్చు.
ఓహో!
ఇక్కడ భాతృస్థానం అని ఉంటుంది.
శుభం. హ్మ్.
సోదరి సోదరీమణుల యొక్క
ఓకే.
జాతకాన్ని బట్టి ఈ జాతకుడి ప్రకారం అవతల తోబుట్టువులకి ఎలా ఉంటుంది అనేది మనం నిర్ణయం చేయొచ్చు.
ఆ! అచ్చా!
దాన్ని భాతృస్థానం అంటారు.
ఓకే.
ఇది ఈ ఈ లాంగ్వేజ్ మన జ్యోతిష్లకు అర్థమవుతుంది.
అవును.
రెండోది, డెబ్భై ఐదులో పుట్టినటువంటి ఈ జాతకుడి యొక్క భాతృస్థానాన్ని మనం ప్రామాణికంగా తీసుకుంటే ఈ పిల్లల మీద బంధువులే, వాళ్ళు రక్త సంబంధీకులు కావచ్చు, లేకపోతే దాయాదులు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు,
ఓకే.
ఈ కుటుంబం మీద దుష్ప్రచారం చేసి వివాహము జరగకుండా ఆటంకాలు పరిచే పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే. ఓహోహో! ఓకే.
ఇటువంటి భాతృ సంబంధమైనటువంటి దోషాలు
ఓకే.
కలిగినప్పుడు దీనికి ఒక అంటే కేవలం ఈ కాలర్కి మాత్రమే కాదు, మీ కుటుంబంలో పెళ్ళిళ్ళు కాకుండా మీ బంధువర్గం కానీ మీ స్నేహితుల వర్గం కానీ, కుటుంబంలో ఇద్దరుంటే మధ్యలో పెళ్ళి, వెనక ముందు పెళ్ళి కాని వాళ్ళకి కానీ ఇలా ఉంటున్నప్పుడు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అటువంటి పరిస్థితిలో గతంలో పోతులూరి వీరబ్రహ్మం గారికి కూడా, అంటే ఆయన చరిత్రలో ఆయనకు పిల్లనిచ్చేటువంటి వాళ్ళు కూడా దొరకలేదు.
ఆ!
అటువంటి దొరకని పరిస్థితిలో ఆయన పర్యటన నిమిత్తం
ఉన్నాయి మిస్డ్ కాల్స్. ఆ!
గజ్జలకొండ ప్రాంతానికి వచ్చాడు.
ఆ!
ఎక్కడది? నాగార్జున సాగర్ దగ్గర గజ్జలకొండ.
అవును. గజ్జలకొండ విన్నాను. అవును.
ఆ గజ్జలకొండ ప్రాంతంలో కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది,
హ్మ్.
ఈ శ్రీశైలం నుంచి సాగర్ వచ్చేదారిలో.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఆ గజ్జలకొండ గ్రామం ఈ ప్రాజెక్టులో పోయింది.
ఓకే.
అప్పుడు ఆయన గజ్జలకొండ ప్రాంతంలో కృష్ణానదీ తీరంలో ఆయన స్నానం చేస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు ఒక అమ్మవారి విగ్రహం ఆయనకి ఈ తర్పణం వదిలే సమయంలో పైకి వచ్చింది.
బా!
దానికి కాళికా అమ్మవారు ఆయనకి చేతిలోకి వచ్చింది.
హ్మ్.
వెంటనే ఆ విగ్రహాన్ని ఆయన చేత పట్టుకొని గజ్జలకొండ యువతల ఒడ్డుకు వచ్చి, అంటే ఇప్పుడు ప్రజెంట్ నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి వచ్చి అక్కడ ప్రతిష్ఠ చేశాడు.
ఓకే. ఆ!
బ్రహ్మకాళి బ్రహ్మకాళి అమ్మవారి విగ్రహం నాగార్జున సాగర్ డౌన్ పార్కులో ముత్యాలమ్మ గుడిలో ఉన్నటువంటి కాళికా అమ్మవారి విగ్రహం స్వయంగా పోతులూరి వీరబ్రహ్మం గారు ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహమే.
బా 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 బా
ఆ విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత తిరిగి వెళ్ళే సమయానికి అక్కడ గోవిందమ్మతో ఆయనకి వివాహం జరిగింది.
పెళ్ళి జరిగింది,
కాబట్టి మీరు మీ అబ్బాయికి వివాహం కావాలనుకుంటే నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర ఉన్నటువంటి డౌన్ పార్క్ కాలనీలో ఉన్నటువంటి ముత్యాలమ్మ గుడిలో కాళికా అమ్మవారికి పదకొండు శుక్రవారాలు కేవలం పసుపు, గంధం, కుంకుమతో అభిషేకం చేయండి. పదకొండు వారాల తర్వాత మీరు వివాహ ప్రయత్నాలు చేయండి. నవంబర్లోగా పెళ్ళయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు చెప్పిన పరిహారం ఆ ఒక్కరే కాదు, అందరికీ పనికొస్తుంది,
Wonderful wonderful super. So ఆ మేరకు ఆయన పరిష్కారాన్ని తీసుకుంటారని ఆశిద్దాం.
చేసుకోవచ్చు.
సో మన కమింగ్ టు అమరావతి.
సో అక్కడ ఆ స్థలంలో నవధాన్యాలు, తెల్ల ఆవాలు, నాగకేసరాలు చల్లండి.
ఓకే
చల్లిన తరువాత నలభయో రోజు కంటే ముందు ఈశాన్యం దిక్కున ఒక నాలుగు అడుగుల గొయ్యి తవ్వితే తవ్వి నీళ్లు పోస్తే, నీళ్లు గనక ఫిఫ్టీ పర్సెంట్ కనుక నీళ్లు నిలబడితే అది ఉత్తమమైన స్థలం.
ఓకే
థర్టీ పర్సెంట్ నిల్వ ఉంటే అది యావరేజ్. పూర్తిగా ఆవిరైపోయింది, ఆ స్థలాన్ని వసి విసర్జించాలి.
ఓహో, మొత్తం ఇంకిపోయిందంటే ఇక ఆ స్థలం జోలికి వెళ్ళొద్దు.
కానీ అమరావతి నిర్మాణం చేయాలన్న దృఢ సంకల్పం చంద్రబాబు నాయుడు గారికి ఉంది, ముహూర్తం బలంగా ఉంది.
అవును.
కానీ అక్కడ జరిగినటువంటి ఆగమ క్రియాలోపాల వలన అక్కడ నిర్మాణం జరగలేదు.
అచ్చా, ఓకే.
రెండోసారి మళ్ళీ చేశారు, అప్పుడు ఇవన్నీ ఏం జరగలేదు.
అవును అవును.
కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఎన్ని శంకుస్థాపనలు చేసినా అక్కడ నిర్మాణం జరగదు. కానీ యాభై రెండు రోజుల తర్వాత, ఈ రోజు నుంచి యాభై రెండు రోజుల తర్వాత ఫస్ట్ అమరావతి నిర్మాణానికి ఒక కమిటీ వేసి ఆ కమిటీ నిర్మాణానికి సంధానకర్తగా లోకేష్ బాబు గారిని నియమించి జూలై ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత జూలై తర్వాత ఆగస్టులోగా ఒక చిన్న కొబ్బరికాయని తీసుకుని వెళ్ళి అక్కడ చిన్న కాయ కొట్టి ఒక పలు ఒక తక్కెడు ఇసుక సిమెంట్ కలిపి అక్కడ ఏమనండి,
ఇరవై ఎనిమిదో తారీఖు
అక్కడ నిర్మాణం ఆగితే నరసింహాచార్యులు తీసుకుని వెళ్ళి అదే ప్రాంతంలో సమాధి చేయమనండి. రెండోది, ఆగస్టు తర్వాత జనవరి మధ్యకాలంలో nara lokesh ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాల్సిన గురుతర బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద ఉంది.
ఎందుకు ఇంత హఠాత్తుగా?
చంద్రబాబు నాయుడు గారి యొక్క జాతకం అంటే కొంతమంది జాతకం లేదు అని అంటారు, కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ లేదు అంటారు.
ఓకే. ఓకే.
కానీ ఆయన కంటి మధ్య ఉన్న రెండు నిలువు గీరలు ఆయనకి యోగం అనేటువంటిది ఉన్నప్పటికీ ఆ అమరావతిలో బౌద్ధులు తిరిగినటువంటి స్థలం ఆయనకు అనుకూలంగా ఉండలేదు.
ఉండట్లేదు.
బౌద్ధుడు ఎక్కడ జ్ఞాని అయ్యాడు? బుద్ధుడు ఒక బోధి వృక్షం కింద అయ్యాడు.
బోధి వృక్షం. అవును.
బోధి వృక్షం శనికి ప్రాధాన్యత వహిస్తుంది.
ఓకే.
కలియుగానికి శని రాహువులు కేతువులు ప్రధాన రాజులు మంత్రులుగా ఉన్నారు. కాబట్టి అటువంటి బౌద్ధారామ జాతకం చంద్రబాబు గారి sixth and third place, sixth and third ప్లేస్లో బుధుడి యొక్క నిగూఢమైనటువంటి అంశం.
Third place.
బాబు గారు ఎన్ని శంకుస్థాపనలు చేసినా అక్కడ నిర్మాణం ఎప్పుడూ కసి ఇబ్బందికరంగానే ఉంటుంది.
Okay okay.
కాబట్టి ఆ ప్లేస్లో దాని కర్తవ్యం లోకేష్ బాబు గారికి ఇస్తే రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది మధ్య అద్భుతమైన కొన్ని నిర్మాణాలు జరిగి చరిత్రలో నిలబడేటువంటి నిర్మాణాలు లోకేష్ బాబు గారు చేయగలుగుతారు. కాబట్టి ప్రజా సౌకర్యాల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ఇకనైనా చంద్రబాబు గారు లోకేష్ని ముఖ్యమంత్రిగా చేయవలసినటువంటి ఆవశ్యకత, గురుతర బాధ్యత తప్పనిసరిగా ఉన్నది అనేటువంటి ప్రగాఢ విశ్వాసంతో నేను ఈ వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది.
Wow. సో ఇది మీ నమ్మకం, విశ్వాసం అనుకోవాలా, జ్యోతిష్యం అనుకోవాలా?
విశ్వాసం, జ్యోతిష్యం మీద నేను ఏదైనా సరే జ్యోతిష్య పరంగానే మాట్లాడతాను. నేను పొలిటికల్ అనలిస్ట్గా ఫెయిల్ అయినాను, అందులో పోవటం లేదు.
అవును. ఓకే. రైట్.
సో కాబట్టి ఇక్కడ దీని మొత్తాన్ని నేను ఎలా చెప్పుకొచ్చానంటే, బహుశా నిన్న మొన్న ప్రమాణ స్వీకార సమయం వన్ ఇయర్ ఆయనకి గన్నవరం ప్రాంతం,
అవును, మొన్న. అవును.
దాన్ని యొక్క డీకోడ్ చేసుకుంటూ ఈ వ్యాఖ్యలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది కేవలం ఎటువంటి దురుద్దేశంతో కాదని ప్రేక్ష గమనించుకోండి.
ఓకే. మీరు వయసు
అమరావతి అమరావతి రైతుల యొక్క ఆకాంక్షలు ప్రజాశ్రేయస్సు దృష్ట్యా నారా లోకేష్ బాబు గారికి రాజ్య పట్టాభిషేకం చేయడం అవసరం.
ఓకే.
అంటే ఇక్కడ దశరథ మహారాజుని వంద సంవత్సరాలు పరిపాలించాడు. ప్రజలందరూ అనుకున్నారు ఎంతకాలం ఈయన చూస్తాము, యువరాజుని ఇప్పుడు పట్టాభిషేకం చేస్తారా అని రామాయణంలో వాళ్ళు చెప్పారు.
ఓహోహో.
ఇచ్ఛామోహి మహాబాహో గజేన మహదయంతౌ రామౌ ఛత్రాపతారణౌ తరుణౌ లోక సంపన్నౌ సుకుమారౌ మహాబలౌ. ఇప్పుడు అందరి మనస్సుల్లో లోకేష్ బాబే ముఖ్యమంత్రి.
అవును, రైట్. ఒక్క నిమిషం గురుగారు, కాలర్ ఉన్నారు. నమస్తే అండి.